మన ఇంట్లో ఏవైనా శుభకార్యాలు చేస్తున్నప్పుడు కానీ లేదా పితృకార్యాలు చేసే సందర్భాలలో పురోహితులు మంత్రాలు చదువుతూ ఎదుటి వ్యక్తిని అంటే మనల్ని mama అనమని చెబుతుంటారు. అలా ఎందుకు అనమంటారో తెలుసా? దాని వెనక ఒక అర్థం, ఒక పరమార్థం ఉందండి. పురోహితులు సంస్కృతంలో మంత్రాలు చదువుతూ ఉంటారు కదా, అవి కొందరికి అర్థమవుతాయి, మరికొందరికి అర్థం కావు. అర్థం సంగతి పక్కన పెడితే నోరు తిరగదు, అంటే పలకడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అందుకే పురోహితులు mama అంటుండమని చెబుతుంటారు. mama అంటే నా యొక్క అని అర్థం. అంటే పురోహితుడు మంత్రాలు చదివేటప్పుడు ఎదుటి వ్యక్తి mama అంటే ఆ కార్యం వాళ్లే చేసినట్లుగా భావించాలి. అలాగే అంతేకాకుండా ఎదుటి వ్యక్తి మంత్రాలు తప్పుగా పలికితే లోపాలు కలుగుతాయనే mama అనమని అంటుంటారు. ఎందుకంటే ఈ తప్పుగా మనం మంత్రాలు పలికితే లోపాలే కాదు, దోషాలు కూడా.